హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వీళ్ళ యొక్క ఆసరా పెన్షన్లు అయితే వెనక్కి తీసుకున్నట్లయితే సమాచారం. అంటే ఎవరైతే అక్రమంగా ఆసరా పెన్షన్లు పొందారో, అంటే అర్హత లేకుండా ఆసరా పెన్షన్లు పొందారో వాళ్ళందరికీ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటీసుల ప్రకారము వారు పొందిన పెన్షన్ మొత్తం రెండు వేల పదిహేను నుంచి ఎంత అయితే పొందారో అంత రిటర్న్ ఇవ్వాలని అయితే ప్రభుత్వం చెప్పింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. వారి ఆసరా పింఛన్లు వెనక్కి. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి ఆసరా పెన్షన్లు రికవరీ చేయాలని ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కొందరు రిటైర్డ్ అయిన ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ విభాగం నుంచి ఉద్యోగ పెన్షన్, మరోవైపు ఆసరా పెన్షన్లు పొందుతున్నారని సర్కార్ అయితే గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగా రెండు వేల పదిహేడు నుంచి రెండు పెన్షన్లు తీసుకుంటున్న వృద్ధురాలి ఖమ్మంకి సంబంధించి ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షలు తిరిగి ఇవ్వాలని అధికారులు అయితే నోటీసులు ఇచ్చారన్నమాట. అంటే ఎవరైతే ఉద్యోగ పెన్షను మరోవైపు ఆసరా పెన్షన్లు రెండు పొందారో వాళ్ళ నుంచి అయితే ఈ ఆసరా పెన్షన్ అయితేనే రిటర్న్ అయితే ప్రభుత్వం అయితే తీసుకోనుంది.